హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే బ్లౌజ్ కటింగ్ మరలా మరలా మీరు అడుగుతున్నారు కాబట్టి నేను వీడియో చేసినప్పుడల్లా కూడా ఎంతో కొంత మీరు నేర్చుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. అయితే ఇవాళ కొత్త కస్టమర్ అండి. దాదాపు 10 ఏళ్ల క్రితం నేను ఏమో జాకెట్ కుట్టాను. అదే జాకెట్ ఆదికి పంపించి దూరం, చాలా దూరం, రెండేమో లైనింగ్ జాకెట్లు, ఒకటేమో సాదా జాకెట్ పంపించారు. ఇదిగోండి నేను కుట్టిన జాకెట్ అది. కాకపోతే తను కొంచెం లావ్ అయ్యేసరికి ఈ సైడ్ కుట్లన్నీ విప్పేసుకున్నారు. దానివలన కరెక్ట్గా అంతవరకే ఉంది, ఇంకా ఎక్స్ట్రా లేదు. దాన్ని కొంచెం ఎక్స్ట్రా పెడుతూ బ్లౌజ్ కటింగ్ మీకు చెప్తాను మిత్రమా. చూడండి, కొలతలు తీసుకుంటున్నాను. మొదటిగా ఇదిగోండి చంక కొలతలు తీసుకున్నప్పుడు అవి చూడండి కరెక్ట్గా 19 ఉన్నాయి, ఖర్చు ఏమీ లేదు. ఖర్చు ఒక ఇంచు పెట్టుకుంటున్నాను చూడండి. ఇప్పుడు 20 పెట్టుకుంటున్నాను చంక కొలత. ఇదిగోండి 20. మీకు అర్థం కావట్లేదు అంటున్నారు కదా, మరీ మరీ చెప్తున్నాను చూడండి. చంక కొలత 20. తర్వాత ఇదిగోండి వీపు కప్పు పొడవు చూడండి తీసుకుంటున్నాను. జాగ్రత్తగా చూడండి, నిర్లక్ష్యం చేయకండి. మీరు చాలా శ్రద్ధ పెట్టి నేర్చుకుంటే మీకు వచ్చేస్తుంది. ఇదిగోండి 13, 13కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి, ఖర్చులోకి పోవాలి కదా. ఇదిగోండి 13.5 పెడుతున్నాను. బ్యాక్ వీపి కప్పు పొడవు, వీపి పొడవు 13 వచ్చింది. దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 13.5 పెడుతున్నాను. ఈ రెండు వచ్చేసాయి కదా. ఈ బ్లౌజ్ సైజు మాత్రం 30 అండి. చూడండి మీకు కొలత చూపిస్తాను నేను. ఈ బ్లౌజ్ కొలతలు ఎలా తీసుకోవాలి అంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ మీకు కావాలి అంటే చూడండి ఈ బ్లౌజ్ కొలత అయితే 30 అండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఎంత వచ్చింది, 30 ఉందా? ఇదిగోండి ఈ బ్లౌజ్ కొలత అయితే 30. ఇదిగోండి మీరు చూడండి ఎలా తీసుకోవాలమ్మా బ్లౌజు, 30, 32, 36 అనేది ఎలా తీసుకోవాలంటే ఇదిగో నడుము కొలత తీసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఈ మూడు కొలతలు ఉంటే మనకి బ్లౌజ్ కటింగ్ వచ్చేస్తుంది కనుక ఇదిగోండి కొలతలు ఎలా తీసుకోవాలో మీకు చెప్పాను కదా. అయితే అది చూసారనుకోండి బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలి కొలతలతో అనేది మీకు చూపిస్తాను చూడండి. అది 13.5 వీపి కప్పు పొడవు కదా. ఫస్ట్ 13.5 వీపి కప్పు పొడవు తీసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా చూడండి, ఇంట్రెస్టింగ్ గా చూడండి. మీరు తప్పకుండా బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటారు, కొలతలతో కుట్టేస్తారు కూడా. ఇదిగోండి 13.5 తీసుకున్నాను వీపి కప్పు పొడవు. ఆ తర్వాత చంక కొలత తీసుకున్నాం కదా. చంక కొలత ఎంత వచ్చిందండి మనకి 20 వచ్చింది. ఆమెకైతే కరెక్ట్గా 19 కరెక్ట్ ఫిట్టింగ్, అయితే ఎక్స్ట్రా ఖర్చు లేదు. నేనైతే ఖర్చు ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని 20 పెడుతున్నాను చూడండి. 20 అంటే ఇదిగోండి ఇది 20 ఉంది కదా, 20ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే 10 వస్తుంది. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి చంక కొలత. ఇది ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. దీన్ని ఒక లైన్ గీసుకోవాలి. దీన్ని ఒక గీత గీసుకున్నాను కదా, ఇది బ్యాక్ పార్ట్కి డబ్బా గీసుకున్నాం కదా. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకుందాం. ఆది బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి వీపి కప్పు పొడవు, వీపి కప్పు నెక్కు, వీపి దగ్గర ఉన్నటువంటి నెక్ పొడవు చూద్దాం. చూడండి ఇదిగోండి, ఇక టేప్తో అవసరం లేదు, మనం డైరెక్ట్గా బ్లౌజ్తోనే కొలిసేయచ్చు. ఇదిగోండి కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాను, జాగ్రత్తగా చూడండి. పైన కూడా హాఫ్ ఇంచ్ వదిలిపెడుతున్నాను, ఎందుకంటే కుట్లలో కుట్టాలి కదా. కుట్లో పోయినప్పుడు ఒకవేళ మీరు హాఫ్ ఇంచ్ వదిలిపెట్టకపోతే కనుక మెడ చిన్నగా అయిపోతుంది, వాళ్ళు ఇచ్చిన కొలత తేడా వచ్చేస్తుంది. కాబట్టి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వదులుకొని మెడ డ్రాయింగ్ వేశాను. ఇదిగోండి కింద నుంచి చంక కొలత వేస్తున్నాను చూడండి. ఇక్కడ వీపు నడుం దగ్గర ఇదిగోండి హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలాను. ఇదిగోండి ఇక్కడ కూడా హాఫ్ ఇంచు కంటే కొంచెం ఎక్కువ వదిలాను, ఎందుకంటే ఖర్చు ఎక్కువ లేదు. ఇదిగోండి ఇలా గీసాను కదా, ఇదిగో చూసారు కదా. తర్వాత ఇదిగోండి తన షోల్డర్ అయితే రెండే ఉన్నట్టుంది. ఈ రెండుకి ఇదిగోండి దీన్ని కొలుచుకుందాం. ఇదిగోండి కరెక్ట్గా 2.25 ఉంది, మనం 2.5 పెట్టుకుందాం షోల్డరు. అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండే పెట్టుకుందాం, 2 పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.25 ఉందండి, 2.5 పెట్టుకుందాం, కుట్లులోకి పోతుంది. ఇదిగోండి ఇట్లా వచ్చింది కదా. దీన్ని మనం ఇలా గీసుకోవాలి. స్కేల్ ఉంటే బాగా వస్తుంది, నేను స్కేల్ లేకపోయినా కూడా గీసేస్తున్నాను. మరి మీరైతే స్కేల్ దగ్గర పెట్టుకొని గీసుకోండి. ఇది వచ్చింది కదా, దీన్ని చూడండి. మనము రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు పెట్టుకొని ఇదిగోండి ఇలా తీసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచు పెట్టుకోవాలి. కొలతతో చూపిస్తాను, మళ్ళీ ఎలా పెట్టారమ్మా అని అడుగుతారు మీరు. ఇదిగోండి 1.5 ఇంచ్. ఇదిగోండి దీన్ని డ్రాయింగ్ వేద్దాము. ఇదిగోండి ఇది బ్యాక్ పార్ట్. మరి కొలతలతో డ్రాయింగ్ వేసాను, కట్ చేస్తున్నాను చూడండి. పాత వీడియో చూడకపోతే ఇది మీకు అర్థం కాదు, తప్పనిసరిగా ఆ వీడియో చూడండి.
ఇదిగోండి మిత్రమా, బ్యాక్ పార్ట్ అయితే నేను కట్ చేసేసాను. మీకు అర్థమైందా? ఎవరైతే ఫ్రంట్ పార్ట్ కొలతలతో చెప్పమని అడిగారో ప్రతి ఒక్కళ్ళు కూడా కరెక్ట్గా క్లియర్గా చూడండి. నేనైతే నిదానంగా మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. ఇదిగో ఇక్కడ రెండు లైనింగ్లు వేసి కట్ చేశాను కదా, కలర్ మారిస్తే మీకు అర్థమవుతుందని నేను కలర్ కూడా మార్చానండి. చూడండి ఇక్కడ, ఇదిగో ఫ్రంట్ పార్ట్ తీసుకోవడానికి ఇలా క్రాస్ వేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ కటింగ్ అంటే ఇలా వేస్తే క్రాస్ కటింగ్, ఇలా వేస్తే స్ట్రైట్ కటింగ్. స్ట్రైట్ కటింగ్ కాదు మనం చేసేది, క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ ఎందుకు చేస్తారంటే చక్కగా బాడీకి కరెక్ట్ ఫిట్ అవ్వడానికి క్రాస్ కటింగ్ చేస్తారు. ఇదిగోండి నేనైతే క్రాస్ కటింగ్ ఇక్కడ మరి కట్ చేయడానికి చూపిస్తున్నాను చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇదిగోండి బ్యాక్ పార్ట్ని కట్ చేసాము కదా, దాన్ని యాస్టీజ్గా ఇక్కడ పెట్టుకొని ఇదిగో షోల్డర్ అయితే నేను గీస్తున్నాను, చంకలు కూడా గీసేస్తున్నాను యాస్టీజ్గా, అది ఎలా ఉందో అలా గీస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా సైడ్ కూడా గీసాను. ఇక్కడ షేప్ మనకి ఆది బ్లౌజ్, ఇదిగోండి చూడండి షేప్ ఆది బ్లౌజ్ ఎక్కడి వరకు ఉందో చూసి ఇదిగోండి మనం ఇలా కొలత వేసుకోవాలి. ఇదిగో కొలత వేసుకొని హాఫ్ ఇంచ్ వదులుకొని ఇదిగో ఇక్కడ వరకు ఉంది కదా, మనం ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకుందాం. ఇదిగోండి మీకు అర్థమైంది కదా. సైడ్ చాలా మంది కూడా ఇవన్నీ తీస్తున్నారు కానీ సైడ్ ఎలా తీయాలమ్మా అనేది అర్థం కావట్లేదు అంటున్నారు. నేను ఇక్కడ చెప్పాను. ఇదిగోండి మెయిన్గా ఫ్రంట్ పార్ట్ నెక్ చూడండి, బ్లౌజ్ ఇలా వేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా ఎలా వేసానో. దీన్ని డ్రాయింగ్ వేసుకోవాలి. ఇది కాజా పట్టి ఇక్కడ వరకు పెట్టకూడదండి మార్కింగ్, ఇది మంది లాస్ట్ మార్కింగ్. దీన్ని ఇలా గీసుకోవాలి. ఇదిగోండి అక్కడ అయిపోయింది కదా. ఇట్లా ఇలాగే ఉంచి హుక్స్ కాజా పట్టికి షేప్ పట్టి ఎలా అతికించాలో, ఎంత తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఒక డాట్ రావాలి, ఇక్కడ జాయింట్ రావాలి కాబట్టి ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ వరకు మార్కింగ్ చేస్తున్నాను. వీటి ఈ మూడింటిని కూడా కలుపుకోవాలి మనము. తర్వాత మెయిన్గా ఈ ఫ్రంట్ పార్ట్కి చూడండి, బాగా చూడండి, ఇది మెయిన్. ఇది షేప్ చక్కగా రావాలి మనకి, పర్ఫెక్ట్గా ఉండాలంటే ఇదిగో ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ సెంటర్లో పట్టుకొని ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ కూడా ఇలా పట్టుకొని ఎక్కువ సాగతీయద్దు, కొంచెం మామూలుగా ఇలా తీసి ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ ఇక్కడ వేస్తున్నాను. ఇదిగోండి లోపల వైపు కూడా వేస్తున్నాను.
చూడండి, నేను మార్కింగ్ చేస్తున్నాను. అర్థమైందా మీకు ఎలా వచ్చింది? మళ్ళొకసారి చూడండి, మీకు మరి ఇదే అర్థం కావట్లేదని మాటి మాటికి అడుగుతున్నారు కాబట్టి ఇదిగోండి, షోల్డర్ సెంటర్ చేసి పట్టుకుంటున్నాను. ఇక్కడ డాట్ దగ్గర కూడా పట్టుకొని ఇలా చూడండి, ఇలా తీస్తున్నాను. ఇలా తీసిన దాన్ని ఇలా కొలత పెట్టుకుందాం, ఎక్కువ లాగొద్దు. ఇదిగోండి చూసారా, ఇందాక తీసాను, మరలా మీకు అర్థం కావాలని నేను ఇలా చేస్తున్నాను. ఇదిగో ఇది తీసేసాను. ఇక్కడ పెట్టుకున్న మార్కింగ్కి లోపల వైపు కూడా ఒక మార్కింగ్, ఇదిగోండి చూడండి, అక్కడే మార్కింగ్ వచ్చింది. దాన్ని ఇక్కడ మనం పెట్టుకున్న మార్కింగ్కి కలుపుకుంటూ పోవాలి. అలాగే ఇదిగోండి ఇలా మార్కింగ్ చేయాలి. చేశాక డాట్స్, మరి ఇక్కడ ఎక్కడెక్కడ డాట్స్ ఉన్నాయి ఇదిగో చూడండి, ఇక్కడ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ చూడండి. ఈ మెయిన్ డాట్కి కొలత ఇదిగోండి ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఇది మెయిన్ డాట్ కొలత వస్తుంది. తర్వాత చూడండి కాజా పట్టి ఉక్సులు పట్టి వైపు ఇక్కడ ఒక డాట్ వస్తుందండి. ఆ తర్వాత ఈ రెండింటిని కలుపుకుంటే ఇక్కడ ఒక డాట్, సెంటర్ డాట్ వస్తుంది. చూడండి, మీకు అర్థమైందా? అయితే మెయిన్గా ఇది కట్ చేసేటప్పుడు మీకు ఇంకో మాట చెప్తాను నేను, చాలా ముఖ్యమైనది, చాలా మీకు ఉపయోగపడేది. నెక్ జారకుండా ఎలా ఉండాలి అనేది చాలా మంది అడుగుతున్నారు. అమ్మ నాకు అంతా కుట్టడం వస్తుంది కానీ ఇక్కడ మెడ జారిపోతుంది అని చాలా మంది అడుగుతున్నారు. దీన్ని నేర్చుకోండి. ఇదైతే ఈసారితో మీకు వచ్చేస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఎవరు కూడా ఇంకొకసారి ఫ్రంట్ పార్ట్ మళ్ళీ చెప్పండి అమ్మా అని అనరు, ఎందుకంటే మీకు వచ్చేస్తుంది కాబట్టి. ఇదిగో చూడండి, ఇందులో చిన్న ట్రిక్స్, రెండే చిన్న ట్రిక్స్ చెప్తాను నేను. ఒకటి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి లో కటింగ్ తీసుకోవాలి. చూసారు కదా, ఇదేమో మామూలుగా బ్యాక్ పార్ట్కి ఉన్న లో కటింగు, ఇది ఫ్రంట్ పార్ట్కి లో కటింగ్. ఇదిగోండి ఇలా తీసుకోవాలి. తర్వాత ఇదిగోండి షోల్డర్ జారే వాళ్ళకి మంచి టిప్ చెప్తున్నాను చూడండి. హాఫ్ ఇంచ్ ఇలా మనం కట్ చేసుకుంటే షోల్డర్ జారకుండా ఉంటుంది. నేను కటింగ్లో మీకు చూపిస్తాను చూడండి, కట్ చేస్తున్నాను. ఇదిగోండి, షోల్డర్ జారకుండా ఉండాలి అంటే ఒక హాఫ్ ఇంచు నెక్ వైపు తగ్గించుకోవాలి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో, డ్రాయింగ్ మీద కట్ చేస్తున్నానా? మీకు డ్రాయింగ్ కనిపిస్తుందా? చాలా జాగ్రత్తగా చూడండి. చాలా ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు బ్లౌజ్ వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకొని వేసుకుంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటారు కదా, అందుకని మీకు నేను నేర్పిస్తున్నాను. చూడండి, ఇదైతే నన్ను చాలా మంది అడిగారండి, అక్క నాకు చెప్పండి అక్క, నాకు అర్థం కావట్లేదు, మొత్తం అర్థమైంది కానీ ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ కటింగ్ అర్థం కావట్లేదని కొంతమంది అక్క అని అడిగారు, అమ్మ అని అడిగారు, ఆంటీ అని అడిగారు. అందుకే మీ అందరి కోసం నేను వీడియో చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసాను కదా, కట్ చేసిన వాటికి డాట్స్ పెట్టుకుంటే ఆ ఎగుడు దిగుడు కాకుండా ఉంటుంది. చూడండి, ఈ మనము కుట్టే ఫిల్ట్లకి ఇవి డాట్స్కి ఇదిగోండి కటింగ్ ఇచ్చుకోవాలి చిన్నగా. ఇదిగోండి ఇదిగోండి ఈ రెండింటికి సెంటర్ చూసి ఇక్కడ కటింగ్ ఇచ్చుకోవాలి. ఇదిగోండి మిత్రమా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ కొలతలతో మీకు కటింగ్ చెప్తాను. ఇదిగోండి ఎలా కట్ చేసుకోవాలనేది ఒక్కసారి చూద్దాం. చూడండి ఇదిగోండి అది ఇది జాకెట్ ఇచ్చారు కదా, దీని కొలతలు తీసుకోవాలి ముందు మనం. ఇదిగోండి ఇలా వేసుకున్నాము కొలతలకి. ఇదిగోండి 8 ఉంది, ఖర్చు కలుపుకోవాలి, ఇక్కడ వెళ్ళాలి కాబట్టి 9 పెట్టుకుందాం. 9 పొడవు. ఆ తర్వాత ఇక్కడ 5.5 ఇంచులు కింద వైపు ఉంది కదా, నేను రాస్తున్నాను చూడండి, 9 పొడవు అంతే, ఖర్చుతో 9 పొడవు. ఇక్కడ 6 ఇంచులు పెట్టుకుందాం. ఇది తీసుకున్నాం కదా, దాన్ని తీసేసి ఇదిగోండి ఇది క్లాత్ మడుస్తున్నాను చూడండి, ఇలా మడిచాను. ఇదంతా కూడా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ తీసేసాక మిగిలినటువంటి భాగం ఇది. హ్యాండ్స్ కొలతలతో ఇదిగోండి 9, కింద వైపు చూడండి 6. ఒకవేళ అలా కాకుండా మీకు ఉత్తి బ్లౌజే పరుచుకొని వేసుకొని తీసుకోవాలంటే కూడా ఇలా చేయొచ్చు. చూడండి నేనైతే చూపిస్తున్నాను. ఇది ఖర్చులు మనము మడిచి కుట్టడానికి కావాలి కదా, దాని కిందకి వెళ్ళిపోవాలి. ఇదిగోండి హ్యాండ్స్, ఇది ఖర్చు పెట్టమన్నారు కాబట్టి మనము ఇదంతా కూడా ఖర్చుకు సరిపోతుంది. ఇదిగోండి ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి హ్యాండ్స్ కట్ చేశాను కదా, చూస్తున్నారు కదా.
ఇదండి హ్యాండ్స్ కటింగ్. అయితే చూడండి, వెనక భాగంలో కొంచెం తక్కువ వస్తుంది, ఇలా తక్కువ వచ్చేస్తుంది. మనకి చేతులు పొడగున్న వాళ్ళకి ఇట్లా తక్కువ వస్తుంది. కానీ ఇదే ఎందుకు దీన్ని మనం తీసేయచ్చు, ఎందుకంటే హ్యాండ్స్ లో కటింగ్ చేసుకోవాలి కదా, దానికోసమని మనం వాటిని కట్ చేసేసుకుంటే మనకి సరిపోతుంది. హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి హ్యాండ్స్ కట్ చేశాను కదా, దీంట్లో ఒక చిన్న టిప్పు ఏంటంటే లో కటింగ్ చేయాలి. ఆ లో కటింగ్ ఎలా చేయాలి అనేది ఇదిగోండి ఇలా ఫోల్డ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ మనము షోల్డర్ దగ్గర నుంచి తీసుకొని దీన్ని ఇలా లో కటింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు లోపలికి కట్ చేసుకున్నట్లయితే మనకి చంకల దగ్గర ముడతలు రాకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. హాఫ్ ఇంచు నేను తీసుకున్నాను, ముందు కట్ చేశాను, మరలా మీకోసం చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మిత్రమా, మీకు అర్థమైందా? చాలామందికి కూడా హ్యాండ్స్ అర్థం కావట్లేదు అంటున్నారు, ఇవి బాగా సరిపోతాయి. ఇప్పుడైతే షేప్ పట్టీలు ఎలా కట్ చేయాలి, తర్వాత నడుం బెల్ట్ ఎలా తీసుకోవాలి, ఉక్స్ పట్టి, కాజా పట్టి, తర్వాత మెడ ముక్కలు ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇవి మీకు తెలవాలి అంటే ఇవి మీరు ఉపయోగించుకోవడం తెలవాలి అంటే పాత వీడియోలు అన్నీ కూడా చూడాలి. బ్యాక్ పార్ట్ కటింగ్, తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ అవన్నీ చూస్తే కానీ ఇవి అర్థమవుతాయి. మరి ఇప్పుడైతే నేను ఈ వీడియో ఇది చూపిస్తున్నాను చూడండి. షేప్ పట్టి ఇదిగోండి ఇలా ఉంది కదా, మొత్తం అయిపోయింది. ఇంకా వేస్ట్ నాకేం రాలేదు, ఇంకా ఇప్పుడు వేస్ట్ వస్తుంది చూడండి. ఇదిగోండి షేప్ పట్టీలకి ఇలా వేసుకుంటున్నాను చూడండి. వీటికి కూడా అందరూ కొలతలు అడుగుతున్నారు. కొలతలు అయితే అవసరం లేదండి, నేనైతే అందాజుగా పెట్టేస్తాను. సరే మీకు కొలతలు అడుగుతున్నారు కాబట్టి కొలతలు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఆది బ్లౌజ్తో కొలత తీసుకుంటున్నాను. ఇది కొంచెం పొడిగే పెట్టుకోవాలి మనం, అది కరెక్ట్ టైట్గా ఉంది కదా, దాని కొరకు లూజ్ పెట్టుకోవాలి కాబట్టి కాజా పట్టీని కూడా కొలతగా తీసుకుంటున్నాను. తర్వాత ఎత్తు ఇదిగోండి, ఇదిగోండి మీకు అర్థమవుతుందా? ఎత్తు ఇలా తీసుకోవాలి. తర్వాత మధ్యలో కూడా ఎత్తు తీసుకోవాలండి. ఎత్తు తీసుకోవడానికి ఇదిగోండి ఇలా మధ్యలో కూడా ఎత్తు కొలత తీసుకుంటున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళకి అర్థం కాదు కదా. ఇదిగో చాక్ పీస్తో నేనైతే డ్రాయింగ్ వేశాను. ఇదిగో ఇక్కడైతే ఇది పైకి, ఇదిగో చివరి భాగం, చివరి భాగం కూడా ఎలా వేసుకోవాలో చెప్తాను చూడండి. ఇదిగోండి ఇలా వచ్చింది. నేను డ్రాయింగ్ గీసి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి మీకు అర్థమవుతుందా షేప్ ఎలా తీసుకోవాలి అనేది? వచ్చేసింది కదా ఒక షేపు. దీన్ని కట్ చేస్తాను చూడండి, కట్ చేస్తే మీకు అర్థమవుతుంది.
ఇదిగోండి, గీస్తే సరిగా అర్థం కాదు. ఇదిగోండి షేప్ పట్టీలు బాగా వచ్చాయా చూడండి, మీకు షేప్ కనిపిస్తుందా? ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇదిగో ఇక్కడ పెట్టాను. ఇదిగోండి షేప్ పట్టీల్లో తీసుకున్న ఎడ్జ్ ముక్కలు ఉంటాయి కదా, ఇదిగోండి ఇవి అంచు వచ్చేవి. నేనైతే ప్రతి వాళ్ళకు కూడా ఇవే వేస్తానండి, ఎందుకంటే గట్టిగా ఉంటాయి, మనకి పని తప్పుతుంది, మడిచి కుట్టే పని తప్పుతుంది. ఇదిగోండి దీన్ని కాజా ఉక్స్ పట్టీకి వేస్తాను. వీటికి కొలతలు ఏం అక్కర్లేదు, ఒక హాఫ్ ఇంచు ఇంచు తీసుకుంటే ఇదేమో ఏంటి సౌండ్ వస్తుంది. ఇదిగోండి ఇదేమో ఉక్స్ పట్టి, ఇది కాజా పట్టి. చూడండి నేను కట్ చేస్తున్నాను. కాజా పట్టి కాస్త ఎక్కువే ఉండాలండి, మడిచి కుట్టాలి కదా అందుకని. ఇదిగోండి మీకు అర్థమవుతుందా ఈ కొలత? ఇది చిన్నగా ఉంటుంది ఉక్స్ పట్టి, కాజా పట్టి పెద్దగా ఉంటుంది. చూడండి ఆ రెండు అయిపోయాయి కదా, దీన్ని కూడా తీసేసుకుందాం. అంటే డబల్ డబల్ కట్ చేస్తున్నాను కదా. ఉక్స్ పట్టి, కాజా పట్టి, షేప్ పట్టీలు, నడుం బెల్ట్ తీసుకుంటున్నాను చూడండి. Back neck, back part belt తీసుకుందాం చూడండి, వీపు బెల్ట్. దీన్ని కట్ చేస్తున్నాను, ఒక ఇంచు తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ బెల్ట్ ఒకవేళ తక్కువైతే దీన్ని వేసుకోవచ్చు, జాయింట్ చేసుకోవచ్చు. చూడండి ఇది బ్యాక్ పార్ట్ బెల్ట్. ఇది కూడా అంచు వస్తుందండి, అంచు వస్తే మనకి డబల్ పని ఉండదు. ఇది బ్యాక్ పార్ట్ బెల్ట్. తర్వాత ఇదిగోండి ఇవి మెడ ముక్కలు తీసుకోవాలి. నెక్స్ట్ మిగిలిపోయినాయి మెడ ముక్కలు అయితే బ్లౌజ్ క్లోజ్ అవుతుంది. ఇదిగో చూడండి ఎలా తీస్తున్నానో క్రాస్. ఒకవేళ మీ దగ్గర టేప్ ఉన్న అది స్కేల్ ఉంటే కనుక ఇలా క్రాస్గా గీసుకుంటే మీరు కరెక్ట్గా కట్ చేస్తారు. నాకు అలవాటు కాబట్టి నేనైతే కట్ చేస్తున్నాను. మీకు చూపించడం కోసమే నేనైతే ఇట్లా క్రాస్ లైన్లు వేశాను. ఇదిగో చూడండి, నా కత్తెర మొరాయిస్తుందండి, సాన పెట్టించాలి. ఇవి క్రాస్ ముక్కలండి మెడకి వేయడానికి. కటింగ్ మీద నుంచి పోతుంది, డ్రాయింగ్ మీద నుంచి. ఇదిగోండి క్రాస్ ముక్కలు.
ఇవి మెడ ముక్కలు, మెడ ముక్కలు. ఇదిగోండి చూడండి, బ్లౌజ్కి అయితే మెయిన్ పార్ట్లు తీసేసాను కదా. తర్వాత ఇదిగోండి షేప్ పట్టీలు, తర్వాత ఉక్స్ పట్టి, కాజా పట్టి, నడుం బెల్ట్, మెడ ముక్కలు, వీటితో బ్లౌజ్ క్లోజ్ అయిపోతుందండి. ఈ వేస్ట్ దాంట్లోంచి ఇదిగో షేప్ ముక్కలు లోపల వాటికి తీసుకోవచ్చు. ఇవి స్టిఫ్గా ఉండవు. నేనైతే బయట నుంచే కొంచెం మందంగా ఉన్న క్లాత్ అయితే తీసుకుంటాను మిత్రమా. ఇదంతా చూసారు కదా, ఇది నేనైతే అన్ని పార్ట్లు కూడా ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క వీడియో కింద మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను, మిస్ కాకుండా డే బై డే. ఇవాళ వచ్చిన వీడియో, తర్వాత నెక్స్ట్ వీడియో, తర్వాత నెక్స్ట్ వీడియో, 4-5 వీడియోల కింద వీటిని చేస్తాను. మీరు తప్పకుండా చూడండి మిత్రమా. మీకు ఈ దెబ్బతో బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ కూడా వచ్చేస్తుంది మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.